ఏపీలో రాజకీయ సమీకరణాలు రోజు రోజుకు మారుతున్నాయి. బీజేపీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటామని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వల్లూరి జయప్రకాష్ నారాయణ అన్నారు. పార్టీ ఆదేశిస్తే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తానని జయప్రకాష్ అన్నారు. రాష్ట్రంలో సుపరిపాలన కావాలంటే వైసీపీ ప్రభుత్వాన్ని కలిసికట్టుగా గద్దె దింపాలని తెలిపారు. పొత్తుల విషయంలో ఇంకా క్లారిటీ రాలేదన్నారు. 2024 ఎన్నికల్లో జనసేనతో కలిసి పోటీ చేస్తామంటున్న బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వల్లూరి జయప్రకాష్ నారాయణతో మా ప్రతినిధి సాంబశివరావు ఫేస్ టు ఫేస్.
సమీకరణాలు రోజు రోజుకి మారిపోతా ఉన్నాయి. ఇప్పటికే టీడీపీ జనసేన పొత్తులో వెళ్తా ఉన్నారు. అయితే బీజేపీతో పాటు బీజేపీ కూడా టీడీపీ జనసేనతో కలిసే అవకాశాలు కనపడతా ఉన్నాయి. అదేవిధంగా టీడీపీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గత కొద్ది రోజుల క్రితమే బీజేపీ పెద్దల్ని కూడా కలవడం జరిగింది. అయితే పొత్తు విషయం అయితే ఇప్పటికే క్లారిటీ రాలేదు. ఎందుకంటే ఎక్కడైతే గెలుస్తారో ఈ సీట్ల విషయానికి సంబంధించి పూర్తిగా కూడా చర్చిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. దానికి తోడుగా సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా చంద్రబాబు కలిసిన తర్వాత బీజేపీ పెద్దల్ని కలవడం, అదేవిధంగా నరేంద్ర మోడీని, ప్రధాని నరేంద్ర మోడీ కలవడం పూర్తిగా కూడా రాజకీయ హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మరి ఆ బీజేపీ టీడీపీ కలిసి వెళ్తాయా, పొత్తులు ఏ విధంగా ఉండబోతా ఉన్నాయి, అదే దానికి తోడుగా ఒకవేళ బీజేపీ టీడీపీ కలిస్తే గుంటూరు 2 నుంచి కూడా బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఇక్కడ నుంచి పోటీ చేస్తారని తెలుస్తా ఉంది. మరి దానికి సంబంధించి ఇదే అంశంపై మాట్లాడడానికి మనతో పాటు బీజేపీ వల్లూరు జయప్రకాష్ నారాయణ ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా చూడొచ్చు అంటే ఇప్పుడు ఇప్పటికే టీడీపీ జనసేన బీజేపీ కలిసి వెళ్తాయని చెప్పేసి కూడా బయట ప్రచారం జరుగుతూ ఉంది. కొద్ది రోజుల క్రితం, గత 2 రోజుల క్రితం చంద్రబాబు కూడా బీజేపీ పెద్దల్ని కలవడం జరిగింది. బీజేపీ టీడీపీ పొత్తు ఓకే అవుతుంది అనుకోవచ్చా?
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి యొక్క అభివృద్ధి పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ దేశం సమగ్ర అభివృద్ధి కోసం వాళ్ళు చేసినటువంటి ఆలోచన, ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పార్టీ కూడా ఇవాళ చాలా సంతోషకరంగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే దేశవ్యాప్తంగా నరేంద్ర మోదీ గారి యొక్క ఆలోచనలను తీసుకుంటూ ఇవాళ భారతీయ జనతా పార్టీ రాబోయేటటువంటి ఎన్నికల్లో 2024లో జరిగేటటువంటి సాధారణ ఎన్నికల్లో పార్లమెంట్లో 400 సీట్ల పైన ఆధిక్యతతోటి వచ్చేటటువంటి పరిస్థితి కనపడతా ఉన్నటువంటి పరిస్థితిలో ముఖ్యంగా ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీలు, భావసారూప్యం కలిగినటువంటి పార్టీలన్నింటిని కూడా కలుపుకొని పోయేటటువంటి పరిస్థితి అయితే మనకు కనపడతా ఉంది. ఇక మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించింది వస్తే ప్రజా వ్యతిరేక పాలనతోటి, ప్రజల్ని నడ్డి విరుస్తూ, అధికార మదంతో, అరాచకమైనటువంటి వాదంతో, అవినీతితోటి ఈ రాష్ట్ర ప్రజల్ని ముప్పతిప్పలు గత 4.5 సంవత్సరాలుగా 5 సంవత్సరాలుగా పెడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో ఉన్నారు. భారతీయ జనతా పార్టీ దక్షిణాది రాష్ట్రాల్లో కూడా బలమైనటువంటి పక్షంగా, బలమైనటువంటి పార్టీగా ఇక్కడ కూడా ఎదిగేటటువంటి ప్రయత్నంలో భాగంగా కార్యకర్తలందరూ కూడా కార్యోన్ముఖులను చేసి ప్రతి ప్రాంతంలోనూ కూడా భారతీయ జనతా పార్టీ యొక్క అభ్యర్థులు రాబోయేటటువంటి ఎన్నికల ద్వారా ప్రజల్లోకి రావాలనే ఉద్దేశంతో చేసుకున్నటువంటి సందర్భంలో ఇవాళ దేశవ్యాప్తంగా ఏదైతే నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి మాట 370 ఆర్టికల్ రద్దు విషయం కానివ్వండి, అయోధ్యలో రామ జన్మభూమిలో రాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ కానివ్వండి, అదేవిధంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం చెప్పిందో చెప్పినటువంటి ప్రతి ఒక్క పనిని కూడా నిర్వర్తిస్తున్నటువంటి పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా అనేకమైనటువంటి పార్టీలు, ఇది తెలుగుదేశం మాత్రమే కాదు, మనకి బీహార్లో చూస్తే నితీష్ కుమార్ గారు కానివ్వండి, కర్ణాటకలో చూస్తే కుమారస్వామి గారు కానివ్వండి, ఒరిస్సాలో చూస్తే నవీన్ పట్నాయక్ గారు కానివ్వండి, అదేవిధంగా అకాలీదళ్ పార్టీ కానివ్వండి, ఇవాళ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఆర్ఎల్డి పార్టీ కానివ్వండి, అందరూ కూడా భారతీయ జనతా పార్టీతో జట్టు కట్టేదానికి, ఎన్డీఏ కూటమిలోకి వచ్చేదానికి వారందరూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్న సందర్భంగా ఆంధ్ర రాష్ట్రం నుంచి కూడా పాత మిత్రుల్ని, భావ సారూప్యత కలిగినటువంటి పార్టీల్ని కలుపుకునేటటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ కూడా చేస్తూ ఉంది. దానిలో భాగంగానే కలిశారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారిని, నడ్డా గారిని కలిశారని మేము అందరం కూడా భావిస్తూ ఉన్నాం.
చంద్రబాబు బీజేపీ పెద్దల్ని కలిసినాక పూర్తిగా ఏపీలో రాజకీయ హాట్ టాపిక్గా మారింది. వెంటనే సీఎం జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రధాని కలవడం జరిగింది. అంటే పొత్తుని చెడగొట్టడానికే సీఎం జగన్మోహన్ రెడ్డి బీజేపీ నరేంద్ర మోడీని కలిశారు ప్రధాని అని చెప్పేసి బయట ప్రచారం జరుగుతుంది. అందులో వాస్తవం ఉందంటారా?
ఒక జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ తరఫున ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంగా ముఖ్యమంత్రి సహజంగా పోయి ప్రధానమంత్రి గారిని ఏ రోజైనా సమయం తీసుకుని వెళ్ళి కలిసేటటువంటి అవకాశం ఉంది. నేను అనుకోవట్లేదు, లేకపోతే భారతీయ జనతా పార్టీ భావించట్లేదు, ఒక జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోదీ గారినో భారతీయ జనతా పార్టీనో ప్రభావితం చేయగలుగుతారని. పొత్తుల విషయం అంతా కూడా పూర్తిగా పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారం తప్పితే ఎక్కడ కూడా దీనిలో అధికార పరంగా ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వీళ్ళెవరు కూడా నిర్ణయించేటువంటి పరిస్థితి ఉండదు. నరేంద్ర మోదీ గారు ఎంతో ఆలోచన కలిగినటువంటి వ్యక్తి, పార్టీ యొక్క ఆలోచనతోటి పార్టీ యొక్క నిర్ణయాలతోటి కట్టుబడి పనిచేసేటటువంటి నరేంద్ర మోదీ గారు ఏ రకమైనటువంటి ఆలోచన చేయాలో ఆయనకు ఒక స్పష్టమైనటువంటి అవగాహన ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి ప్రయత్నం కనుక చేసి ఉన్నట్టయితే ఏం చేశారో మనకు తెలియదు. వారు చెప్తున్నటువంటి మాట అయితే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం వెళ్ళానని చెప్పి అంటున్నారు. అటువంటి ప్రయత్నం కనుక చేస్తే నిరాశ చెందవలసినటువంటి అవసరం ఉంటుంది.
మొత్తంగా చూసుకోవచ్చు. ముఖ్యంగా ఖచ్చితంగా బీజేపీ అదేవిధంగా టీడీపీ పొత్తుల అంశం అనేది కేంద్రం చూసుకుంటుంది. అదే దానికి తోడుగా ఇప్పటికే జనసేన మిత్రపక్షంగా ఉంది. ఒకవేళ బీజేపీ టీడీపీ కలిసి వెళ్తే గుంటూరు 2 సీటు బీజేపీకి కేటాయించే అవకాశం ఉంది. కాబట్టి బీజేపీ పెద్దలు ఆదేశిస్తే ఖచ్చితంగా ఇక్కడ నుంచి పోటీ చేస్తాను, ఖచ్చితంగా పార్టీ కోసం కష్టపడతానని చెప్పేసి కూడా జయప్రకాష్ నారాయణ చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో సాంబశివరావు, inews, Guntur.